హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అంతా? Welcome to our channel Radhadevi kitchen. నేను మీ కృష్ణ. ఈరోజు మన రెసిపీ న్యూ ఇయర్కి స్పెషల్గా welcome చెప్తూ chicken biryani తయారీ విధానం చూద్దామండి. టేస్ట్ అయితే సూపర్గా ఉండటం కాదు, మీరు biryani తయారు చేస్తుంటే పక్క ఇంటికి కాదు పక్క వీధిలోకి ఈ ఘుమఘుమలు వెళ్లాల్సిందే. అంత టేస్టీగా అండ్ చేసుకోవటం కూడా చాలా ఈజీ ప్రాసెస్లో తయారు చేసేద్దాము. ముద్దకి ఒక ముక్క ఉండేలాగా మనకి పార్టీ సెలబ్రేషన్స్ అంటే ఆ మాత్రం ఉండాలి కదా. దీని తయారీ విధానంలోకి వెళదాం రండి. దీనికోసం ముందుగా కేజీ చికెన్ని ఒక గిన్నెలో వేసుకొని ఈ విధంగా శుభ్రం చేసి తీసుకోవాలి. తరువాత ఒక స్పూనుకు నిండుగా సాల్ట్, హాఫ్ టీ స్పూను పసుపు, 2 స్పూన్ల కారం, 1 స్పూను ధనియాల పౌడరు, 3/4 టీ స్పూను జీలకర్ర పౌడరు, 1 స్పూను గరం మసాలా, 4 పచ్చిమిర్చి చీలికలు, ఫ్రైడ్ ఆనియన్స్ ఒక పిడికెడు, సన్నగా తరిగిన కొత్తిమీర ఒక పిడికెడు, కొద్దిగా పుదీనా. తరువాత 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ కప్పు పెరుగు, 3 స్పూన్ల ఆనియన్స్ వేయించిన నూనె, ఒక అరచెక్క నిమ్మరసం ఇలా స్క్వీజ్ చేసుకొని ఇప్పుడు ఈ చికెన్ అంతా చక్కగా మిక్స్ చేయాలి. దగ్గర దగ్గర 10 నిమిషాల పాటు దీన్ని చక్కగా మర్దన చేస్తూ మిక్స్ చేసుకోవాలి. మనం ఎంత చక్కగా దీన్ని కలిపితే మనకి మసాలాలు చికెన్కి బాగా పట్టుకుంటాయి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసేసి బాగా దీన్ని మనం వీలైతే ఒక నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, లేదా కనీసం 3 గంటల పాటు 4 గంటల పాటైనా ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ఎంత నానితే మనకి చికెను అంత చక్కగా ఉడుకుతుంది అండ్ సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసేసుకొని చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడే గిన్నెకున్న మసాలాలన్నీ టిష్యూతోటి ఈ విధంగా క్లీన్ చేసేసుకొని ప్లేట్తో క్లోజ్ చేసేసి దీన్ని మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత మనం biryani తయారు చేసేటప్పుడు ముందుగా బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇవి వచ్చేసి 2 గ్లాసుల బియ్యం, అర కేజీ బియ్యము 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. అండ్ అందులో ఇవి బాస్మతి రైస్, మీరు మీకు నచ్చిన రైస్ని తీసుకోండి. ఈ విధంగా శుభ్రంగా 2 సార్లు కడిగేసి సరిపడిన నీళ్లు గిన్నె నిండా నీళ్లు నింపి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఇది పక్కన పెట్టేసుకుందాము. మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ చూద్దాం. ఇప్పుడు మనం వండబోయే ముందు రూమ్ టెంపరేచర్ కోసం ఒక అరగంట ముందే ఫ్రిడ్జ్లోంచి తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత చూడండి, గరిటెతోటి ఈ విధంగా కాస్త మిక్స్ చేసుకుందాము. చక్కగా మనకి బాగా మ్యారినేట్ అయింది. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి మందపాటి గిన్నెను పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అండ్ 1 స్పూను నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఒక biryani ఆకు, కొంచెం దాల్చిని, 3 లవంగాలు వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక సన్నగా తరిగిన ఆనియన్స్ 1 కప్పు వేసుకోవాలి. ఇవి వచ్చేసి 3 ఆనియన్స్ తరుగు. ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త త్వరగా వేగటానికి కొంచెం సాల్ట్ని వేసుకుని వేయించుకోవాలి. ఈ విధంగా ఇవి కాస్త పింక్ కలర్లోకి మారగానే 4 పచ్చిమిర్చి ముక్కలు, పెద్దవైతే ఒకటి, చిన్నవైతే 2 టమాటాలను వేసుకొని ఈ విధంగా వేయించుకోవాలి. అండ్ సన్నగా తరిగి ఉంచుకోవాలి ముందే అన్నీ. ఈ విధంగా వేసుకొని ఇవి కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై చేయాలి. తరువాత కొద్దిగా పసుపు, పావు టీ స్పూన్ garammasala, పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేసి వేయించుకోవాలి. మనం చికెన్లో సరిపడా వేసాము. ఇప్పుడు ఈ ఆనియన్స్కి టమాటోస్కి మాత్రమే మనం సాల్ట్, పసుపు, కారం వేసాం. ఇప్పుడు చక్కగా ఇవి కూడా వేగిపోయాయి ఆయిల్లో. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి ఉంచుకున్న ఈ చికెన్ అంతా వేసేసుకొని ఈ చికెన్ను కూడా 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి ఆయిల్లో. ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసేసి మూత పెట్టి వేయించుకుంటే కాస్త త్వరగా వేగుతుంది. ఈ విధంగా మూత పెట్టి సిమ్లో ఉంచి దీన్ని కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, చక్కగా ఫ్రై అయింది. అండ్ ఆయిల్ మనకి బయటికి రిలీజ్ అవుతుంది కదా, ఈ విధంగా వచ్చే వరకు వేయించుకోవాలి. 3 నుంచి 4 నిమిషాల పాటు ఇలా కాస్త వేగిన తర్వాత మనం ఇందులో వేడి నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేడి నీళ్ళు వేసుకొని చక్కగా దీన్ని గరిటెతోటి మిక్స్ చేసేసి సిమ్లో పెట్టి ఉడికించేసుకోవాలి. తర్వాత అది సిమ్లో ఉంచి పక్క బర్నర్ మీద మనం రైస్ వండుదాం. వేరొక ప్యాన్ పెట్టుకొని ఇది కూడా కాస్త మందంగా ఉండదే తీసుకొని సరిపడా నీళ్లు వేసుకొని 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూను ఆయిల్ కూడా వేసుకొని 3 biryani ఆకులు, ఒక marathi moggu, కొంచెం javitri, కొంచెం biryani పువ్వు, 3 యాలకులు, 3 లవంగాలు, కొంచెం దాల్చిని అండ్ 3 మిరియాలు, ఒక స్పూను షాహీజీరా, ఒక 4 పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకొని గరిటెతోటి కాస్త మిక్స్ చేసి ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా ఇందులో ఉన్న మసాలాలన్నీ చక్కగా బాయిల్ అయ్యేటప్పుడు మనకి ఇలా బాయిల్ చేసేసుకోవాలి. తర్వాత ఈ ఒకసారి గరిటెతోటి మిక్స్ చేసేసి ఈ వాటర్ని చెక్ చేసుకోవాలి. ఈ వాటర్ బాగా ఉప్పగా ఉండాలి, సముద్రపు నీరంత ఉప్పగా ఉండాలి. తర్వాత మనం నానపెట్టుకున్న బియ్యంలోంచి వాటర్ తీసేసుకొని ఈ బియ్యాన్ని ఇందులో వేసేసుకోవాలి. తర్వాత గరిటెతోటి కాస్త ఈ విధంగా మిక్స్ చేసేసి మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఉడికించాలి. ఈ విధంగా ఉడుకు పట్టాక రైస్ని మనం చెక్ చేసుకోవాలి.
గరిటెతోటి ఇలా రైస్ని తీసుకొని ఒక మెతుకుని మనం ఇలా బ్రేక్ చేస్తే ఇది 50% ఉడికి ఉండాలి. అప్పుడు మనం చికెన్ కూడా చూద్దాము. చికెన్ చూడండి దాదాపు ఉడికింది. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లోనే ఉంచేసి ఈ జాలిగరిటెతోటి రైస్ని తీసి ఈ విధంగా స్ప్రెడ్ చేయాలి. ఈవెన్గా వెదజల్లాలి రైస్ అంతా. చూడండి రైస్ కూడా మల్లె పువ్వులాగా ఎంత బాగుందో. మసాలాలతో పాటే వేసేసుకోవాలి ఈ రైస్ని కూడాను. ఈ విధంగా హాఫ్ రైస్ని వేసేసుకుందాము. మిగిలిన హాఫ్ని అలాగే ఉడుకుతూ ఉండాలి. అది 80% ఉడకాలి. ఇప్పుడు ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్, చికెన్ ఉడుకుతున్నప్పుడు కొంచెం గ్రేవీని తీసి పక్కన పెట్టేసుకొని ఒక గరిటెని ఈ విధంగా పోసుకుని తర్వాత 80% ఉడికిన అన్నాన్ని ఇందులో మనం పై లేయర్గా వేసేసుకోవాలి. తర్వాత మరలా చికెన్ గ్రేవీని 2 గరిటెలు ఇలా స్ప్రెడ్ చేసేసేసి ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం, తర్వాత biryani ఎసెన్స్ లేదా కేవడా వాటర్ కానీ రోజ్ వాటర్ కానీ, అండ్ తర్వాత ఒక స్పూను నెయ్యి, కొంచెం గరం మసాలాను కూడా పైన స్ప్రింకిల్ చేసేసి ఇలా మూత పెట్టేసి మనం ఉడికించాలి. ఒక్క 2-3 నిమిషాల పాటు సిమ్లోనే ఉంచి ఉడికించి తర్వాత ఈ గిన్నెను తీసి దోశ పెనం పాతది పెట్టి ఈ గిన్నెని దీని మీద ఉంచేసి 10 నుంచి 12 నిమిషాల పాటు సిమ్లోనే ఉడికించాలి. చూడండి చక్కగా ఉడికింది మనకి రైస్ పర్ఫెక్ట్గా ఇలా పైకి ముడుచుకుని పువ్వులా విచ్చుకున్నట్లు వస్తే పర్ఫెక్ట్గా ఉడికినట్లు. అండ్ అందులో మనకి ఆవిరి కూడా బయటకు వస్తుంది, అర్థమైపోతుంది. అప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక పావు గంట అరగంట కదిలించకుండా ఉంటే ఇంకొంచెం చక్కగా దగ్గరగా వస్తుంది. చూడండి రైస్ ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుందో కదా. మనం ఇప్పుడు గరిటెతోటి చెక్ చేద్దాం. చూడండి రైస్ కలర్ఫుల్గా అసలు ఎంత బాగా కుదిరిందో. చికెన్ అయితే మెల్ట్ అయిపోతుంది, మనం చేత్తో తాకినా కూడా అంత మెల్ట్ అవుతుంది, అంత బాగా ఉడికింది. అందుకే మనం అంత వీలైతే నైట్ అంతా మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి ఈ విధంగా సర్వ్ చేసేసుకుందాం. చూడండి రైస్ కూడా ఎక్కడ ఒక్క మెతుకు కూడా బ్రేక్ అవ్వలేదు. అండ్ అందులో ఒకదానికొకటి అంటుకోకుండా పర్ఫెక్ట్గా ఉడికింది. రైస్ కూడా చికెన్ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ కొలతలతోటి ఈ టైం పాటు మీరు కూడా చక్కగా ట్రై చేయండి. మీకు కూడా డెఫినెట్గా పెద్ద పెద్ద రెస్టారెంట్లో ఎలా ఉంటుందో అంత టేస్టీగా ఉంటుంది. రైస్ అయితే నాకు భలే నచ్చింది. చికెన్ కూడా చూడండి మనం చేత్తో పట్టుకుంటేనే ఎలా మెల్ట్ అయిపోతుందో. మీరు కూడా చక్కగా ఈ విధంగా తయారు చేసేసారంటే మీ biryani గుమగుమలు పక్క వీధి వరకు వెళ్ళాల్సిందే, అంత బాగా కుదురుతుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా సూపర్గా చేసేస్తారు. ఈ కొలతలు ఫాలో అయిపోయండి. అండ్ అందులో ఫైనల్గా కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవటమే. ముద్దకు ఒక ముక్క తప్పకుండా ఉండవలసిందే. ఆ మాత్రం మనం ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో ఉండాలి కదా. మీరందరూ కూడా ఇలా తయారు చేసుకొని టేస్ట్ ఎలా అనిపించిందో, మీకు ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ రెసిపీని లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.